అంబర్పేట బిడ్డగా ముఖ్యంగా ఈరోజు అంబర్పేట లోకల్లో గంగాపుత్రులు అతిపెద్ద సంఖ్యలో ఉన్నారు. వాళ్లకు ముఖ్యంగా తెప్ప ఉత్సవం వచ్చినప్పుడు ఇన్ని రోజులు హిమాయత్ సాగరు, గండిపేట, హుసేన్ సాగర్లకు అక్కడక్కడ మిత్రులు పోయి తెప్ప ఉత్సవం చేయడానికి కొద్దిగా ఇబ్బంది పడుతుండే. ఈరోజు అంబర్పేటలో మనకు అతిపెద్ద సంఖ్యలో ఉన్న గంగపుత్రులకు తెప్ప ఉత్సవానికి ఎటు పోవాల్సిన అవసరం లేదు. గంగపుత్ర అందరికీ, అమ్మలకు, అక్కలకు, అన్నదమ్ములందరికీ ముఖ్యంగా మీకు రావాల్సిన ఆలోచన నేను మీ బిడ్డగా నాకు వచ్చింది కాబట్టి బతుకమ్మ కుంటలో గంగమ్మ గుడి అంటే గంగమ్మ అంటే గంగపుత్రులకు ఆడబిడ్డ కాబట్టి తెప్ప ఉత్సవం ఎక్కడనోగా చేసేది బతుకమ్మ కుంటలో చేసుకుందాం మనమంతా. ముఖ్యంగా ఏంటంటే గంగమ్మని గుడి ఎలా కట్టిస్తే తెప్ప ఉత్సవానికి అంబర్పేటలో ఉన్న, ఉప్పల్లో ఉన్న, ఎల్బీ నగర్లో ఉన్న, ముషీరాబాద్లో ఉన్న, ఇక్కడ తరతర ప్రాంతాల నుంచి మా గంగపుత్రులకు అక్కడ మన అందరికీ బతుకమ్మ కుంటలో తెప్ప ఉత్సవానికి గంగమ్మ గుడి కట్టించి గవర్నమెంట్ని మేము కూడా రిక్వెస్ట్ చేస్తాం. మీ గంగాపుత్రులు అంతా కలిసి మన గవర్నమెంట్కు రికమెండేషన్ చేసుకోండి. చేసుకున్న తర్వాత విహెచ్ హనుమంతరావు అన్న గారికి ఒక మెరండం ఇవ్వండి. అలాగే మా ప్రభుత్వం ఇక్కడ ఉన్న మా రోహిత్ రెడ్డి గారికి ఆయనకైనా మాకైనా మేము పైన ఉన్న రేవంత్ రెడ్డి గారికి కూడా మీ గంగపుత్రుల మీద చాలా ప్రేమ ఉన్నది మా సీఎం గారికి కాబట్టి 100% తెప్ప ఉత్సవానికి ఈసారి బతుకమ్మ కుంటల్ని చేయాలని మీ అంబర్పేటలో దగ్గర దగ్గర 20 నుంచి 30 వేల మంది ఉన్న గంగపుత్రుల అన్నదమ్ములారా మనమంతా కలిసి బతుకమ్మ కుంటలో చేసుకొని బతుకమ్మ కుంటలో మనకు బతుకమ్మ కుంటలో గంగమ్మ గుడి కట్టించుకొని మనము అందులో తెప్ప ఉత్సవం చేసుకుందామని నేను మీ అంబర్పేట బిడ్డగా మీ ఇంట్లో ఒక్కనిగా జై గంగపుత్ర, జై బెస్త వాళ్ళకి అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. జై హింద్, జై తెలంగాణ.